హీరోలా కనిపించాలి, సిక్స్ ప్యాక్ రావాలి, కుదిరితే ఎయిట్ ప్యాక్ అయినా ఓకే. ఈ ధోరణి యువతలో ఇప్పుడు బాగా పెరిగిపోయింది. కండలు తిరిగిన దేహం కోసం ఏళ్లకేళ్లు జిమ్లో శ్రమించే కన్నా కాస్త అడ్డదారిలో వెళ్తే మూడు నెలల్లోనే శరీరాన్ని మార్చేసుకోవచ్చన్న అభిప్రాయం పెరిగిపోయింది. అందుకే స్టెరాయిడ్స్ ని వాడి ప్రాణాలపైకి తెచ్చుకుంటున్నారు కొంతమంది. జిమ్ల నిర్వాహకులు కూడా స్టెరాయిడ్స్ వాడకాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అలాంటి వారికి స్టెరాయిడ్స్ సప్లై చేస్తున్న ముఠాను పోలీసులు పట్టేశారు. మెడికల్ షాప్ ముసుగులో స్టెరాయిడ్స్ వ్యాపారం చేస్తున్నారు ఈ దుండగులు.
రెండు మూడు నెలలుగా జిమ్కి వెళ్తున్నా వెయిట్ తగ్గడం లేదు, పొట్టపోలేదు. సిక్స్ మంత్స్ నుంచి కసరత్తులు చేస్తున్నా సిక్స్ ప్యాక్ రాలేదు. ఒళ్ళు హూనమయ్యేలా వెయిట్స్ ఎత్తుతున్నా మజిల్ గ్రోత్ లేదు. జిమ్కి వెళ్లే ప్రతి ఒక్కరి మనోవేదన ఇదే. ఇలా జిమ్ వెళ్ళామా అలా కండలు వచ్చేయాలి అన్నదే అందరి కోరిక. జిమ్కి వెళ్తేనో కిలోల కిలోల వెయిట్స్ ఎత్తితేనో కండలు రావు. చేస్తున్న కసరత్తులకు తగ్గట్టు ప్రాపర్ డైట్ ఉండాలి, బాడీకి రెస్ట్ ఉండాలి, సరిపడా నిద్ర ఉండాలి, ప్రతిదీ ముఖ్యమే. కానీ వీటి గురించి అంతగా పట్టించుకోరు. జిమ్కి వెళ్ళాం కాబట్టి కండలు రావాల్సిందే అనే భ్రమలో ఉంటారు.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
కండలు రాక సిక్స్ ప్యాక్ డెవలప్ కాక విసుగుతో కొందరు జిమ్కి వెళ్లడం మానేస్తుంటారు. మరికొందరు అడ్డదారుల్లో కండలు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తుంటారు. తక్కువ టైంలోనే మజిల్ గ్రోత్ అయ్యేందుకు స్టెరాయిడ్స్ తీసుకుంటున్నారు. సిక్స్ ప్యాక్ బాడీ కోసం ఇంజెక్షన్లు, టాబ్లెట్లు వాడుతూ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఒకరిని చూసి మరొకరు స్టెరాయిడ్స్ కి అడిక్ట్ అవుతున్నారు. జిమ్లో పక్క వాళ్ళను చూసి అలాంటి బాడీ తమకు కావాలి అనుకోని స్టెరాయిడ్స్ వాడటం బెటర్ అనే భావనలోకి వెళ్తున్నారు. సొసైటీలో ఊబకాయంతో బాధపడే వారెంతమంది ఉన్నారో బాడీ ఫిట్ గా ఉండాలని, కండలు పెంచాలని జిమ్ల చుట్టూ తిరిగేవారు కూడా అదే స్థాయిలో ఉన్నారు. కొందరు సిక్స్ ప్యాక్, ఎయిట్ ప్యాక్ల కోసం జిమ్లలో గంటల కొద్దీ కష్టపడుతుంటారు. ఎలాగైనా కండలు పెంచాలి అన్న మోజులో స్టెరాయిడ్స్ వాడుతూ ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నారు. జిమ్ చేయడం మంచిదే, కానీ అడ్డదారిలో కండలు పెంచితే మొదటికే మోసం వస్తుంది. జిమ్లకు వచ్చే యువకులు ఎక్కువ శాతం మంది కండలు తొందరగా పెరగాలని కోరుకుంటున్నారు. ఇలాంటి వారిని టార్గెట్ గా పెట్టుకుంటున్నారు కొంతమంది కేటుగాళ్లు. చక్కటి దేహదారుఢ్యం, శరీరాకృతి తొందరగా రావాలి అంటే స్టెరాయిడ్లు వాడమని ప్రచారం చేస్తున్నారు. దాన్ని నమ్మి కొనుగోలు చేసేందుకు సిద్ధపడే వాళ్లకు వాటిని అంటగట్టేస్తున్నారు. గంటల తరబడి చెమటోడుస్తూ ఎక్సర్సైజ్ చేసే బదులు స్టెరాయిడ్లు వాడితే సులభంగా మంచి ఆకృతిని సొంతం చేసుకోవచ్చని అటువైపుగా మొగ్గు చూపుతున్నారు. తక్కువ సమయంలో అనుకున్న ఫలితం వస్తుందని నమ్మబలుకుతూ వలలో వేసుకుంటున్నారు. వీటి వాడకం ఆరోగ్యంపై ప్రభావం చూపుతుందని తెలియక కొందరు వాటిని కొనుగోలు చేస్తూ అనారోగ్యం పాలవుతున్నారు. జిమ్లలో యువత కండల పెరుగుదలకు స్టెరాయిడ్స్ వాడుతున్నట్లు ఎప్పుడో బయటపడింది.
ఆరోగ్యం కన్నా హీమ్యాన్లా కనిపించాలి అనే కోరిక యువతను స్టెరాయిడ్స్ వైపు మళ్లిస్తోంది. సల్మాన్ ఖాన్లా కండల వీరుడిగా కనిపించాలి అన్న ఆతృతతో ఉన్నవారే టార్గెట్గా డ్రగ్ మాఫియా డేంజర్ ఇంజెక్షన్లతో పంజా విసురుతోంది. కండలు పెంచాలి అనుకునే వారి బలహీనతను ఆసరాగా చేసుకుని స్టెరాయిడ్స్ అమ్ముతున్న రాకేష్ డిస్ట్రిబ్యూటర్స్ పై డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు చర్యలు చేపట్టారు. కోటిలోని ఇసామియా బజార్లో రాకేష్ డిస్ట్రిబ్యూటర్స్ నడుపుతున్నారు రాకేష్ కనోడియా. అతను మెడికల్ డిస్ట్రిబ్యూటర్ ముసుగులో అక్రమంగా స్టెరాయిడ్స్ విక్రయిస్తున్నట్లుగా అందిన సమాచారంతో డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో సోదాలు చేశారు. రెండు లక్షల రూపాయల విలువైన ఇరవై రెండు రకాల స్టెరాయిడ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. రాకేష్ డిస్ట్రిబ్యూటర్స్ ను సీజ్ చేశారు. స్వాధీనం చేసుకున్న స్టెరాయిడ్స్ ని పరీక్షల కోసం పంపారు అధికారులు. స్టెరాయిడ్స్ అమ్ముతున్న వారిపై ఉక్కుపాదం మోపుతామంటున్నారు డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు. ఇకపై విస్తృతంగా సోదాలు నిర్వహిస్తామని చెబుతున్నారు. అక్రమంగా స్టెరాయిడ్స్ అమ్ముతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు.
కొంతమంది వేరే స్టేజెస్ స్టేట్స్ నుంచి తెప్పించడం, కొంతమంది ప్రిస్క్రిప్షన్తో multiple number of times same ప్రిస్క్రిప్షన్తో తెప్పించుకోవడం, కొంతమంది డాక్టర్తో రాయించుకొని ఎక్కువ రాయించుకొని తెప్పించుకోవడం, ఈ రకరకాల పద్ధతిలో జిమ్ నడిపే వాళ్ళు అక్యుములేట్ చేస్తుంటారు. వాళ్ళు కొంతమందికి ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో, నాకు బాడీ ఫామ్ అవుతలేదు, నాకు మజిల్ ఫామ్ అవుతలేదు, సిక్స్ ప్యాక్ రావట్లేదు అని చెప్పి ఎవరైతే వారిని అప్రోచ్ అవుతారో వాళ్ళకు సప్లై చేస్తున్నట్టు తెలుస్తున్నది. ఇది ఇది వెరీ వెరీ డేంజరస్ ట్రెండ్. ఇది కొన్ని జిమ్లో జిమ్లో వెళ్ళేటువంటి జిమ్ గోయర్స్ ఎక్కువ ఈ స్టెరాయిడ్స్ వాడుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది మేము పోలీస్ శాఖతో కూడా మేము జాయింట్ ఆపరేషన్ చేస్తాం. ఇక ముందు జిమ్స్ మీద కూడా మేము రేడ్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఇన్ కోఆర్డినేషన్ విత్ పోలీస్.
కండలు పెంచుకోవడం కోసం వాడే ఈ స్టెరాయిడ్స్ శరీరంలో షుగర్ లెవెల్స్ పెంచుతాయి, బీపీ పెరగడానికి కారణమవుతాయి, ఎముకల్లో కాల్షియం తగ్గి వ్యాధుల బారిన పడటానికి కారణమవుతున్నాయి. డాక్టర్లు కూడా అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే పేషెంట్స్ కి స్టెరాయిడ్స్ ఇస్తారు. అది కూడా కొన్ని సందర్భాల్లో మాత్రమే. సరైన కోచ్ ఆధ్వర్యంలో వర్కౌట్స్ చేస్తే సిక్స్ ప్యాక్ రావడానికి దాదాపు రెండేళ్లు పడుతుంది. అంత సమయం ఆగలేని వాళ్లే స్టెరాయిడ్స్ వాడుతున్నారు. వాటి వల్ల ఆరు నెలల్లోనే సిక్స్ ప్యాక్ వచ్చినా తర్వాత స్టెరాయిడ్స్ వల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్స్ ప్రాణాంతకమవుతాయి, కార్డియాక్ అరెస్టులకు కారణమవుతాయి.